అందరూ ఇచ్చి చేసినారు కాబట్టి అదంతా మనం ఈరోజు అనుభవించుకుంటున్నాం. వక్ఫ్ బోర్డు చట్టంలో ఏం మారాలన్నా కూడా చట్టసభలలో మనకు ప్రాతినిధ్యం లేకపోతే మనం ఎన్ని మీటింగ్లో ఏం జరిగినా కూడా కాదు. చట్టసభలలో మనం ప్రాతినిధ్యం కావాలంటే మన వాళ్ళు ఎవరో ఒకరు ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ ఉండాలి. అదే కాకుండా చదువులలో కూడా మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడేటప్పటికి 27 మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు మనకున్నారు. ఈరోజు ముగ్గురు ఉన్నారు. ఏం మాట్లాడగలుగుతారు? చట్టసభలలో కలెక్టర్ కానీ, ఎస్పీలు కానీ, అప్పుడు ఎంతమంది ఉన్నారు ఎస్పీలు, కలెక్టర్లు మన వాళ్ళు ఉన్నారు. ఎవరు మాట్లాడగలుగుతారు? ఇప్పుడు ఈ చట్టసభలలో మనకు ప్రాతినిధ్యం లేకపోతే మనం ఏ చట్టం మార్చుకోలేము. అందులో కలెక్టర్లు ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, ఇప్పుడు లేరు. ఎందుకు లేరు? మనం చదువులో వెనుకబడి ఉన్నాం, ఐక్యత తగ్గింది, చదువులు చదివేయడం లే పిల్లలను ఏదో ఒక వ్యాపారం ఇది చేస్తున్నాం. ఇట్లా లేకుండా మనం ఐక్యంగా చట్టసభలలో ప్రాతినిధ్యం సంపాదించాలి. ముస్లిమ్స్ అంతా ఉండే చాట కూడా గైర్ ముస్లిం ఎమ్మెల్యే అవుతున్నారు. అన్ని చాట కూడా ఎక్కడైనా కూడా అటువంటి అర్థం ఏమి దాంట్లో మనము రెండు వర్గాలుగా విడిపోయి ఉన్నాం. అట్లా వానికి సపోర్ట్ ఉన్నాం, ఇక్కడ వీనికి సపోర్ట్ ఉన్నాం. ఇట్లా ఉంటే మాత్రము చట్టసభలలో మనకు ప్రాతినిధ్యం లేనంత వరకు వక్ఫ్ బోర్డు కాదు, ఏ చట్టమైనా మారుతుంది. చట్టసభలలో ప్రాతినిధ్యం ఉంటే సుప్రీంకోర్టు కూడా తల వంచుతుంది. కాబట్టి మనమందరం ఐక్యంగా ఉండి చట్టసభలలో కానీ ఉద్యోగాలలో కానీ పెద్ద పెద్ద ఉద్యోగాలలో ఏర్పాటు చేసుకునేదానికి దోహదం చేసి అందరూ ఏకంగా ప్రయత్నం చేయాలని నా యొక్క మనవి కోరుకుంటున్నాను.